హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మనం నిఫ్టీ ఫిఫ్టీని గమనించినట్లయితే ఎస్టర్డే క్లోజింగ్ కన్నా పాజిటివ్లో నైన్ ఫిఫ్టీన్కి ఓపెన్ అయ్యి around ten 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 fifteen టైంలో ఎస్టర్డే క్లోజింగ్ పాయింట్ కన్నా డౌన్లో ఫాల్ అయ్యి నియరెస్ట్ పాయింట్ నుంచి మళ్ళీ రికవరీ అయింది. సేమ్ ట్వెల్వ్ ఫిఫ్టీకి వన్స్, అలాగే ఫోర్టీన్ ఫిఫ్టీన్కి వన్స్, తర్వాత నియర్లీ హైయెస్ట్ పాయింట్కి టచ్ అయ్యి ఫోర్టీన్ ఫార్టీకి టూ ఫార్టీకి మళ్ళీ ఎస్టర్డే పాయింట్ కన్నా తక్కువ డౌన్లో క్లోజ్ అవటం జరిగింది త్రీ థౌ త్రీ థర్టీ పాయింట్కి. దీని ఎఫెక్ట్ వల్లే చాలా స్టాక్స్ టుడే ఎస్టర్డే ఎంత పాజిటివ్గా అయితే మూవ్ అయినాయో టుడే చాలా స్లైట్గా డిక్లైన్ అవటం కూడా జరిగింది. ఎందుకంటే థర్టీ సిక్స్ పాయింట్స్ నెగిటివ్లో క్లోజ్ అయింది నిఫ్టీ ఫిఫ్టీ. మనం ఒక స్టాక్ గురించి ఈరోజు తెలుసుకుందాం, Bharat heavy electronics limited. Already నిన్న వీడియోలో మొన్న టాప్ సెవెన్ ఈ డిఫెన్స్ సెక్టార్కి కానీ వీటికి పవర్ రిలేటెడ్ వీడియోస్లో దీని గురించి కూడా మనం చెప్పుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి ఈ భారత్ హెవీ ఎలక్ట్రానిక్స్ రిలేటెడ్గా ఒక అప్డేట్ ఏంటంటే అదానీ కంపెనీ నుంచి సెవెన్ థౌజండ్ క్రోర్స్ విలువైన పవర్ ప్రాజెక్ట్స్ చేయమని చెప్పి ఈ కంపెనీకి రావడం జరిగింది. అందులో ఒకటి వచ్చేసరికి ఏమో ఛత్తీస్గఢ్ జిల్ జిల్లాలోని రాయ్పూర్ జిల్లాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది ఛత్తీస్గఢ్ స్టేట్లో. అదేవిధంగా రెండోది వచ్చేసరికి ఉత్తరప్రదేశ్లోని మిర్జాపూర్ జిల్లా. రెండు కూడా టూ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ మెగావాట్లలో గవర్నమెంట్కి సంబంధించిన ఈ భారత్ హెవీ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్కి సెవెన్ థౌజండ్ క్రోర్స్ ఆర్డర్ అయితే ఛత్తీస్గఢ్ స్టేట్, ఉత్తరప్రదేశ్ స్టేట్కి సంబంధించిన జిల్లాల్లో చేస్తున్నట్టుగా అప్డేట్ రావడం జరిగింది. తర్వాత ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీ డౌన్లో క్లోజ్ అవటం వల్ల స్లైట్గా ఎయిట్ రూపీస్ డౌన్ అయ్యి two point six eight percent negative returns అయితే ఇవ్వటం జరిగింది. దీనికి ఫ్యూచర్లో మంచి బజ్ అయితే క్రియేట్ చేయడానికి చాలా అవకాశం ఉన్న స్టాక్ అనమాట బిహెచ్ఈఎల్ అనే స్టాక్. సో దీన్ని ఫోకస్ చేసుకోవచ్చు మనం. ఫోకస్ చేసుకొని ఆటోమేటిక్గా ఈ స్టాక్ని మనం ఆటోమేటిక్గా ఈ స్టాక్ మంచి బజ్ వచ్చినప్పుడు ఈ స్టాక్ని మనం బై చేసుకొని ఇంకా ఏమన్నా స్లైట్గా డౌన్ అవుతుంది. ఎందుకంటే ఇది nearly fifty two weeks high కూడా three hundred and twenty two rupees, అంటే three hundred twenty rupees twenty two నుంచి డౌన్ అయింది. లాస్ట్ వన్ మంత్ తీసుకున్న మన త్రీ ట్వంటీ అరౌండ్ ఉంది. లాస్ట్ సిక్స్ మంత్స్ తీసుకున్నా కూడా నియర్లీ చూడండి one eighty four rupees increase అయ్యి one hundred twelve rupees increase అయింది. సిక్స్టీ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇయర్ టు డేలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చింది. లాస్ట్ వన్ ఇయర్లో చూసుకున్న two hundred and ten rupees increase అయ్యి two forty percent positive return, one ఇయర్లో టూ ఫార్టీ పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది. అంటే నియర్లీ ఈ స్టాక్ వచ్చి ఎయిటీ సెవెన్ రూపీస్ మీద వన్ ఇయర్ బ్యాక్ ఈ టైంలో ట్రేడ్ అవుతుంది. అక్కడి నుంచి టూ టెన్ రూపీస్ ఇంక్రీజ్ అయింది. ఖచ్చితంగా ఈ స్టాక్ను మనం ఫోకస్ చేసుకోవడానికి అవకాశం ఉన్న స్టాక్. అలాగే బై చేసినా కూడా minimum three to ten years వరకు మెయింటైన్ చేస్తే మంచి వెల్త్ అయితే జనరేట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గమనించినా చూడండి three hundred and sixteen rupees.
Three hundred and sixteen rupees return రావడం జరిగింది. మ్యాక్సిమంలో కూడా ఫిఫ్టీన్ ఎయిటీ పర్సెంట్ ఈ భారత్ హెవీ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో రిటర్న్ అయితే అందుకోవడం జరిగింది. సో ఈ స్టాక్ని ఫోకస్ చేసుకొని త్రీ టు టెన్ ఇయర్స్ మధ్య లాంగ్ టర్మ్లో బై చేసుకునే స్టాక్స్ని మంచి వెల్త్ క్రియేట్ చేయడానికి, ఎందుకంటే ఇక్కడ మ్యాక్సిమం చూసుకున్న up to nineteen ninety nine నుంచి ఫిఫ్టీన్ ఎయిటీ పర్సెంట్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూసుకున్నా కూడా three hundred and sixteen percent return ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ వన్ ఇయర్లో చూసుకున్నా మినిమంలో minimum two forty percent return ఇవ్వడం జరిగింది. అదీకాక ఇది మార్కెట్ క్యాప్ వచ్చి one point three lakhs crores, one point three lakh crores అనమాట. ఫిఫ్టీ టూ వీక్స్ లోలో కూడా eighty three rupees, eighty three rupees నుంచి వన్ ఇయర్లో టూ టెన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి టూ ఫార్టీ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఈ భారత్ హెవీ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అనేది అందించడం జరిగింది. ఓకే, ఈరోజు మరొక స్టాక్స్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఫోర్టీన్ రూపీస్ డౌన్ అయ్యి two point one two percent negative రిటర్న్స్లో Hindalco industries limited. ఇది కూడా ఒక ఫండమెంటల్లీ స్ట్రాంగ్ స్టాక్. ఇది ఆదిత్య బిర్లా గ్రూప్కి సంబంధించిన స్టాక్. ఇది స్టీల్ అండ్ ఒరై వీటికి సంబంధించిన స్టాక్ అనమాట. లాస్ట్ ఫైవ్ డేస్లో కూడా నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ వన్ మంత్లో కూడా నెగిటివ్ రిటర్న్స్ అందివ్వటం జరిగింది. అలాగే లాస్ట్ సిక్స్ మంత్స్ చూసుకున్న నైంటీ నైన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఎవరైతే లాస్ట్ సిక్స్ మంత్స్లో ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళకి seventeen point six two percent return అయితే రావటం జరిగింది. ఇయర్ టు డేలో కూడా ఎయిట్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ వన్ ఇయర్లో చూడండి fifty five percent two hundred and thirty eight rupees increase అయింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో గమనిస్తే two thirty six percent return రావడం జరిగింది. మ్యాక్స్లో చూసుకున్నా కూడా థర్టీన్ నైంటీ త్రీ ఏదైనా లాంగ్ టర్మ్, ఇది కూడా నైన్టీన్ నైంటీ నైన్ ఉంది. లాంగ్ టర్మ్లో వచ్చేసరికి మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి thirteen ninety three percent return ఇచ్చింది. అదేవిధంగా ఫైవ్ ఇయర్స్లో two two thirty six percent, last one ఇయర్లోనే fifty five percent return, fifty five percent interest అనమాట in invested in Hindalco industries. ఇది గమనించినా కూడా మనం market capital one point four eight lakhs crores, ఇది కూడా డివిడెండ్ ఇస్తుంది. Same fifty two weeks high వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీన్, లో వచ్చేసరికి four nought seven rupees. Fifty two weeks హైలో సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్ అంటే సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి nearly six hundred sixty four రూపీస్కి మళ్ళీ తగ్గింది. ఇది నేను ఫిబ్రవరిలో దీని మీద వీడియో చేశాను హిందాల్కోలో, గమనించండి. ఫిబ్రవరి ప్లేలిస్ట్లో హిందాల్కో మీద వీడియో చేసినప్పుడు అప్పుడు నావలీస్ నుంచి నెగిటివ్ క్యాపిటల్ ఇండెక్స్ అక్కడ యూఎస్కి సంబంధించిన ప్రాజెక్ట్కి సంబంధించి క్యాపిటల్ వాళ్ళది ఫండమెంటల్గా ఇంక్రీజ్ అవటం, దాని త్రీ ఇయర్స్కి ప్రాజెక్ట్ ఇంక్రీజ్ అయ్యి వాళ్ళ ఎక్స్పెన్సెస్ పెరగటం వల్ల నావలీస్ నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వటం వల్ల అక్కడ ఆటోమేటిక్గా ఆ ప్రభావం హిందాల్కో మీద పడి సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి నియర్లీ హండ్రెడ్ రూపీస్ షార్ప్ అయింది ఆ టైంలో ఆ టైంలో ఫిబ్రవరిలో.
ఫిబ్రవరి థర్టీన్త్ అరౌండ్ ఫైవ్ హండ్రెడ్కి షార్ప్ అయినప్పుడు కూడా బై కాల్ ఇచ్చారు, ఇక్కడ ఫోకస్ చేశారు. ఎందుకంటే ఇక్కడ లో వాల్యుయేషన్లో హిందాల్కో ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉన్న బయ్యర్స్ ఏం చేశారంటే కొన్ని కంపెనీలు నవోమా, ఐసిఐసిఐ వీళ్ళు ఇట్లాంటి కంపెనీల వాళ్ళు కూడా బై కాల్ ఇచ్చారు. ఎందుకంటే ఇలాంటి స్టాక్ డౌన్లో ఉన్నప్పుడు బై చేసుకోమని లాంగ్లో, అలాంటి వాళ్ళకు కూడా షార్ట్ టర్మ్లో కూడా ఈ కంపెనీ మంచి రిటర్న్స్ అయితే అందించడం జరిగింది. ఆ తర్వాత వెంటనే రికవరీ అవటం జరిగింది. విత్ ఇన్ వన్ మంత్లో మళ్ళీ సిక్స్ హండ్రెడ్ క్రాస్ అయ్యి సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్ దగ్గర టచ్ అయ్యి మళ్ళీ నియర్లీ నెగిటివ్గా ఈ లాస్ట్ టెన్ డేస్ నుంచి నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరుగుతూ సిక్స్ సిక్స్టీ ఫోర్ దగ్గర ఉంది. ఇది కూడా ఫ్యూచర్లో మంచి బజ్ని అయితే క్రియేట్ చేయడానికి అవకాశం ఉన్న స్టాక్. అలాగే మార్కెట్ క్యాపిటల్ కూడా one point four eight lakhs crores అనమాట. Seven hundred fifteen fifty two weeks high. Last five డేస్లో చూసుకున్నా కూడా నెగిటివ్ రిటర్న్స్లోనే ఉంది సెవెంటీన్ రూపీస్. లాస్ట్ వన్ మంత్లో థర్టీ రూపీస్ తగ్గింది. అలాగే లాస్ట్ సిక్స్ మంత్స్ కనుక గమనించినట్లయితే నైంటీ నైన్ రూపీస్ ఇంక్రీజ్ అయింది, అంటే నియర్లీ హండ్రెడ్ రూపీస్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళు ఫైవ్ సిక్స్టీ ఫోర్ నుంచి హండ్రెడ్ రూపీస్ అంటే నియర్లీ ఫిబ్రవరిది అరౌండ్ది ఇక్కడ టచ్లో ఉందన్నమాట. అలాగే ఇయర్ టు డే చూసుకున్నా కూడా ఫిఫ్టీ త్రీ రూపీస్ ఇంక్రీజ్ అయింది. అలాగే లాస్ట్ వన్ ఇయర్లో మనం గమనించినట్లయితే two hundred thirty eight rupees increase అయ్యి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే last one year same date ఈ డేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి two hundred and thirty eight rupees increase అయ్యి fifty five point nine zero అంటే nearly fifty six percent increase కనబడింది. అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్లో కనుక ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి two hundred and thirty six percent increase అయింది. అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్లో ఈ స్టాక్ని వన్ నైంటీ సెవెన్ రూపీస్ మీద కొన్న వాళ్ళకి. తర్వాత నియర్లీ కోవిడ్ టైంలో చూడండి మార్చ్ అరౌండ్ ఇది నైంటీ వన్ రూపీస్కి స్లైట్గా డౌన్ అయిపోయింది ఇక్కడ. అంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి కూడా నియర్లీ ఫైవ్ హండ్రెడ్ అబోనే వాళ్ళకి వెల్త్ క్రియేట్ అవ్వటం జరిగిందనమాట. మ్యాక్స్ చూసుకున్నా కూడా thirteen hundred ninety three percent return అయితే రావటం జరిగింది. సో ఈ స్టాక్ని ఫోకస్ చేసుకోండి. ఇంకా ఏమైనా స్లైట్గా డౌన్ అయినా మంచి వాల్యుయేషన్లో ప్రైస్ దొరికినా బై చేసుకొని లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టాక్ మనం ఫోకస్ చేసుకోవాల్సింది Tata Steel. Tata Steel కూడా ఈరోజు one rupee five paisa negative returns అయితే ఇవ్వడం జరిగింది. Point five eight percent down అయింది. అదేవిధంగా లాస్ట్ ఫైవ్ డేస్లో గమనించిన లాస్ట్ ఫైవ్ డేస్లో త్రీ రూపీస్ అయితే నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చి minus one point six six percent negative returns ఇచ్చింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో five rupees five point seventy two paisa increase అయ్యి three point two eight percent returns అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో forty four rupees sixty seven paisa increase అయింది, thirty two point ninety nine percent. చూడండి ఇక్కడ thirty three percent nearly last six మంత్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఇచ్చిందంటే చూడండి ఇక్కడ వన్ థర్టీ ఫైవ్ రూపీస్ లేకపోతే one twenty nine rupees. Recently ఇక్కడ గమనించినట్లయితే వన్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ కూడా ఫోర్త్ జూన్ అంటే ఈ month fourth June one forty eight rupees కూడా టచ్ అయింది. ఇక్కడ వన్ ఫిఫ్టీ ఎయిట్ చూపిస్తుంది, వన్ ఫార్టీ ఎయిట్ రూపీస్ కూడా ఫోర్త్ జూన్ టచ్ అయింది అనమాట. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇదే ప్రైస్ యాక్షన్ ఆరు నెలల క్రితం కూడా నూట ముప్పై రూపాయలు, ఇక్కడి నుంచి సెవెంటీన్ రూపీస్ ఇంక్రీజ్ అవటం కూడా జరిగిందనమాట. సెవెంటీన్ రూపీస్ మళ్ళీ అందుబాటులో ఇక్కడ one forty eight around fourth జూన్లో కూడా మనకి టచ్ టచ్ అవటం జరిగింది. ఈ ఫార్టీ ఎయిట్ దగ్గర కొనుక్కున్న వాళ్ళకు కూడా same thirty three percent return అయితే నియర్లీ థర్టీ పర్సెంట్ రిటర్న్ అయితే రావటం జరిగింది ప్రజెంట్. అలాగే ఇయర్ టు డే చూసుకున్న ఫార్టీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఇచ్చింది. లాస్ట్ వన్ ఇయర్లో sixty five point nine seven percent. Last one year గమనించినట్లయితే sixty five point ninety seven rupees increase అయ్యి fifty seven point eighty two percent returns అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో two sixty one percent, last five ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి టూ సిక్స్టీ వన్ పర్సెంట్ అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మ్యాక్సిమంలో చూసుకున్న one seventy three rupees increase అవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఏ స్టాక్ గమనించినా వీటిల్లో మనకి ఏదైనా త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్లో మంచి బజ్ అయితే కనబడుతుంది. అంటే minimum five years and above ఉన్న స్టాక్స్ మంచి రిటర్న్స్ అయితే ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్న స్టాక్స్ రిటర్న్స్ ఇవ్వటం జరిగింది. సేమ్ యాజ్ అలాగే ఇక్కడ one thirty rupees last five ఇయర్స్లో ఇంక్రీజ్ అయింది. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి two point two five lakhs crores, రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల మార్కెట్ క్యాపిటల్ని కలిగి ఉంది. అలాగే డివిడెండ్స్ కూడా ఈ స్టాక్ ఇస్తుంది. ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చేసరికి వన్ ఎయిటీ ఫోర్ రూపీస్, లో వచ్చేసరికి వన్ నాట్ ఎయిట్ రూపీస్. అంటే ఫిఫ్టీ టూ వీక్స్ హైకి నియర్లీ దగ్గరగానే ఉంది వన్ ఎయిటీ ఫోర్ రూపీస్ అనమాట. ఇది ఫ్యూచర్లో మినిమం లాంగ్ టర్మ్లో మనకి మంచి రిటర్న్స్ అయితే ఇవ్వడానికి అవకాశం ఉన్న స్టాక్, ఫండమెంటల్లీ స్ట్రాంగ్ స్టాక్. ఇది ఒక టాటా గ్రూప్కి సంబంధించిన Tata Steel కంపెనీ, దీన్ని కూడా ఫోకస్ చేసుకోవచ్చు మనం. నెక్స్ట్ స్టాక్ మనం అబ్జర్వ్ చేసుకోవాల్సింది JSW Steel లిమిటెడ్. ఈ జేఎస్డబ్ల్యూ స్టీల్ లిమిటెడ్ని కూడా మనం ఫోకస్ చేసుకోవచ్చు. ఈరోజు క్లోజింగ్లో minus ten rupees five paisa కనుక డౌన్ అయ్యి nine hundred fifteen rupees thirty paisa దగ్గర క్లోజ్ అయింది. One point zero nine percent negative రిటర్న్స్లో అయితే ఇవాళ క్లోజ్ అవడం జరిగింది. అదేవిధంగా ఫైవ్ డేస్లో థర్టీ పైసా ఇంక్రీజ్ అయ్యి point zero three percent increase అయింది. లాస్ట్ వన్ మంత్లో కనుక point eight eight percent negative returns ఇచ్చింది. అలాగే లాస్ట్ వన్ సిక్స్ మంత్స్లో గమనిస్తే six point five nine percent increase అయింది, fifty six rupees sixty paisa. Year to డేలో కూడా thirty seven point seven zero percent, thirty seven rupees seven zero paisa increase అయ్యి four point three zero percent increase అయింది. లాస్ట్ వన్ ఇయర్లో one forty three rupees increase అయ్యి eighteen point six two percent increase అయింది. అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్లో గమనిస్తే six forty eight rupees, last five ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి nearly two sixty seven rupees దగ్గర టూ థౌజండ్ నైన్టీన్లో, అలాగే వన్ ఫార్టీ రూపీస్ కోవిడ్ టైంలో ఏప్రిల్లో అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి two forty two rupees two forty two percentage అయితే ఇంక్రీజ్ అయ్యి six forty eight rupees increase కనబడింది. అలాగే మ్యాక్సిమంలో చూసుకున్నా కూడా two thousand two forty eight, ఇది నియర్లీ టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఉంది. అప్పటి నుంచి ఇప్పటికి నైన్టీన్ ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్న వాళ్ళకి two thousand two forty eight forty five percent eight seventy six rupees అయితే ఇంక్రీజ్ అయింది. Two thousand two forty five percent వాళ్ళకి వెల్త్ అయితే జనరేట్ జరిగింది. ఇక్కడ మనం ఏ స్టాక్ గమనించినా కూడా ఫైవ్ ఇయర్స్ అండ్ అబోవ్ మాత్రం మంచి రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్ ఫండమెంటల్లీ స్ట్రాంగ్ స్టాక్లో ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళకి మంచి మంచి రిటర్న్స్ అయితే వాళ్ళు రిసీవ్ చేసుకోవటం అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి two point two three lakhs crores. అలాగే డివిడెండ్ కూడా వీళ్ళు పే చేస్తారు. ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చేసరికి nine hundred thirty six, nearly fifty two weeks హైకి దగ్గరగానే ఉంది. అదేవిధంగా లో వచ్చేసరికి seven hundred and twenty three rupees, అంటే seven hundred twenty three last one ఇయర్లో మనం గమనిస్తే ఫిఫ్టీ టూ వీక్స్లో seven hundred twenty three rupees ఉంది. హై వచ్చేసరికి nine hundred thirty six rupees. దీన్ని కూడా మనం అబ్జర్వేషన్ ఫోకస్ చేసుకోవచ్చు. ఈ స్టాక్ని మంచి వాల్యుయేషన్లో వచ్చినప్పుడు లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ స్టాక్స్ ఉన్న వాళ్ళు హోల్డింగ్లో మంచి వెల్త్ని అయితే ఇప్పటికే సిక్స్ మంత్స్ ఆఫ్టర్ నుంచి వాళ్ళు మంచి వెల్త్ని అయితే జనరేట్ చేసుకోవటం కూడా జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.